ఫోటోగ్రాఫర్లపై దాడులను అరికట్టాలని కర్నూలులోని ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. ఫిబ్రవరి నెల ఇరవై ఆరో తేదీన విశాఖపట్నంలో సాయి అనే ఫోటోగ్రాఫర్ను ఫోటోఘాట్కి పిలిపించుకొని పోయి దారుణంగా హత్య చేయడానికి ఖండించారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. మరణించిన ఫోటోగ్రాఫర్ కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక సాయం అందించాలని వారు కోరారు. మరణించిన ఫోటోగ్రాఫర్ కుటుంబానికి కల్లూరు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంతాపం తెలిపారు.
చెందిన సాయి ఫోటోగ్రాఫర్ ఇరవై ఇరవై ఆరో తేదీ ఫోటోషూట్కని ఇద్దరు యువకులు పిలుచుకొని పోయి అతి దారుణంగా కిరాతకంగా చంపడం చాలా దారుణమైన విషయము. ఇలాంటి సంఘటనలు ఎక్కడ ఎక్కడ జిల్లాలో కానీ స్టేట్లో కానీ ఎక్కడ జరగకూడదని మేము ఫోటో వీడియోగ్రాఫర్ల తరఫున మేము ధన్ వారికి సంతాపం తెలియజేస్తున్నాము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని మేము ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాము. వారి కుటుంబానికి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆర్థిక సాయం చేయాలని మేము తెలియజేస్తున్నాము. వారి కుటుంబానికి తీవ్ర సంతాపం తెలియజేస్తున్నాము మా ఫోటో వీడియోగ్రాఫర్.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.